అన్న సినిమా మాత్రం సూపర్ అన్న. మెంటల్ ఎక్కించిన ప్రభాస్ అన్న పాన్ ఇండియా స్టార్ కాదు, పాన్ వాల్ స్టార్ ప్రభాస్ అన్న. రెబల్ స్టార్ ఇచ్చి పడేసిండు. అసలు లాస్ట్ థర్టీ మినిట్స్ అయితే వేరే. అసలు నాగశ్విని డైరెక్షన్ కానీ, అమితాబ్ బచ్చన్ యాక్టింగ్ కానీ, కమల్ హాసన్ యాక్టింగ్ కానీ ఎవ్వరు ఎక్కడ తగ్గలేదు, అందరు ఇచ్చి పడేసిన సినిమా. ఆదిపురుష్లో కొంచెం ఏదో డిసప్పాయింట్ చేసిన కానీ ఇల్లా మాత్రం సూపర్ యాక్టింగ్ చేసిండు ప్రభాస్ అన్న. ట్విస్ట్ ఉంటుంది, క్లైమాక్స్లో రిలీజ్ చేస్తారు. అసలు ఇందులో ఒక్కొక్క యాక్టర్ వస్తుంటే అబ్బా ఏంద్రా నాయనా వీడు కూడా ఈ సినిమాలో ఉన్నాను అనిపిస్తుంది. సూపర్ ఉంది సినిమా. విజువల్స్ అయితే సూపర్ ఉందన్న, అంతా హాలీవుడ్ యాక్షన్లో తీసిండు. సూపర్ ఉంది సినిమా మాత్రం. బాగా నచ్చింది అంటే లాస్ట్ క్లైమాక్స్, క్లైమాక్స్ మాత్రం సూపర్ ఉంటుంది. సినిమా మాత్రం దోపన్ అంటే జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్.
మూవీ ఎక్సలెంట్ ఉంది bro. So still cinematic universe continues bro. మనం ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్టేషన్ క్లైమాక్స్ వేరు, అక్కడ ఇచ్చిన వేరు బ్రో. యాక్చువల్లీ ప్రభాస్ అనుకున్నాం మనం కల్కి అని, కానీ అక్కడ వేరే ఉంది అక్కడ. సో అసలైన క్లైమాక్స్ అనేది అందులో ఉంది. సో మీరు చూసి సినిమా చూసి.
చాలా బాగుంది, చాలా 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 బాగుంది. గూస్ బంప్స్, గూస్ అన్ని అన్ని హైలైట్, అన్ని హైలైట్, అన్ని హైలైట్. రేపటి కోసం అంతే.
ఏంటంటే ఇండియన్ స్టాండర్డ్స్ ఉన్న హాలీవుడ్ మూవీ లాగా ఉంది. అసలు స్టార్టింగ్ అండ్ మనకి ఎంట్రన్స్ కానీ, ఇంటర్వెల్ బ్యాంగ్ కానీ, అసలు ఆ, మనకి మూవీ ఎండింగ్ అయితే ఇంక అసలు టాప్.
మిగతా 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 క్యారెక్టర్స్ ఎలా ఉన్నాయి? ప్రభాస్ కాకుండా కమల్ హాసన్ కానీ అమితాబ్ బచ్చన్,
యాక్చువల్లీ అమితాబ్ బచ్చన్ గారిది చెప్పుకోవాలి, he did a very good job. అసలు
ఫ్యామిలీ ఫ్యామిలీ ఆడియన్స్ అందరికీ
అసలు పిల్ల అసలు ఇంక అసలు మీకు బుజ్జి అండ్ భైరవ అయితే కామెడీ అయితే ఫస్ట్ హాఫ్ అసలు ఆ పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. బ్రహ్మానందం క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. కానీ మెయిన్ అసలు కామెడీ ఏంటంటే పిల్లలు ఎంజాయ్ చేసేది బుజ్జి అండ్ భైరవ క్యారెక్టర్.
క్యారెక్టర్స్ ఎక్కువ ఉన్నాయి కదా, కన్ఫ్యూజ్ అవుతారా ఏమైనా?
అసలు ఏమీ కన్ఫ్యూజ్ కారు, అసలు చాలా బాగుంది. పిల్లలు కూడా ఎంజాయ్ చేసే మూవీ ఇది.
మూవీ కొంతమందికి అర్థం అవ్వట్లేదు, మీరేమంటారు?
ఏ ఏం లేదు, అసలు వెరీ క్లారిటీగా ఉంది. మేబీ వాళ్ళు ఏంటంటే మనకి ప్రైమ్లో వచ్చిన కార్టూన్ అది ఉంది కదా, అది చూస్తే వెరీ క్లారిటీగా ఉంటుంది మూవీ.
ఓవరాల్ మూవీ మొత్తంలో హైలైట్ సీన్ ఏముంది?
హైలైట్ ఏంటంటే బుజ్జి అండ్ భైరవ కామెడీ, పిల్లలు కూడా ఎంజాయ్ చేసేది. అండ్ ఇంకా I can't reveal everything. Villain కూడా they have to look and know.
చూడాలి, అందరు చూడాలి, తప్పకుండా చూడాలి. నెక్స్ట్ అయితే హైలైట్ ఉంది. Fight last fight climax climax highlight ఉంది, సూపర్. చూడాలి, అందరు మూవీ చూడాలి. క్లైమాక్స్ అండి, అరే జబర్దస్త్ ఇచ్చిండు ప్రభాస్ ఫైట్ అయితే, అరే జబర్దస్త్ వెళ్ళిపోతుంది ఈజీగా ఫిఫ్టీ నైన్.